మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిద్దాం, ఇరవై ఎనిమిదిన ర్యాలీకి సిద్ధమవుదాం. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పిలుపు. కర్నూలు జిల్లా ఆదోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆదోని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్లు కలిసి ఈ నెల ఇరవై ఎనిమిదిన మెడికల్ కాలేజీ ప్రజా ఉద్యమం అనే కార్యక్రమం పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన గ్రామాల నుంచి పట్టణంల నుంచి పెద్ద ఎత్తున ర్యాలీగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కావున ర్యాలీలో ప్రజా సంఘాలు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. అనంతరం మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్లు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలందరూ తిరుగుబాటు చేస్తున్న మెడికల్ కాలేజ్ ను ప్రైవేట్ పరం చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్న చంద్రబాబుకు రాబో రోజుల్లో ప్రజలు బుద్ధి చెబుతారని, ప్రజలు ఎన్ని నిరసన కార్యక్రమాలు చేసినా టెండర్ వేయడం జరుగుతుంది. అయితే చంద్రబాబు తీరు మారకుంటే ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేయడం తప్పదని వారన్నారు. ఏదేమైనా ప్రజల తరపున ప్రజల సంక్షేమం కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుందని, రేపు ఇరవై ఎనిమిదిన జరిగే ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, కౌన్సిలర్లకు, చైర్మన్లకు, మాజీ స్టేట్ డైరెక్టర్లకు, అనుబంధ సంఘాలకు, టౌన్ కమిటీ సంఘాలకు అందరూ కూడా ఇరవై ఎనిమిదిన జరిగే ర్యాలీలో పాల్గొనాలని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఆధుని పార్టీ పట్టణ అధ్యక్షుడు బి దేవా, జిల్లా ఉపాధ్యక్షులు చంద్రకాంత్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షుడు Nallareddy, town secretary Tayanna Nagaraju, vice president Uppara Narayana Baba, Adoni Vaikapa ప్రచార అధ్యక్షులు పరిగెల నారాయణ, గంగాధర్, రామకృష్ణ, దానం చిన్న, ఈరన్న, వెంకటేష్, దినేష్, వాసిం, అశోక్, రమేష్, రామలింగేశ్వర యాదవ్, శాషావలి, రాముడు, మహదేవ్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకో.
రద్దు కోసం ప్రజా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆదేశానుసారంగా కూడా మన పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, యువత, మహిళలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు అందరూ కూడా, ప్రజలు కూడా పాల్గొనాలి. దీంట్లో కూడా ప్రజలు కూడా పాల్గొని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మనమంతా కూడా ఉద్యమంగా చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను అందరూ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఆల్రెడీగా చంద్రబాబు నాయుడు టెండర్లు పిలిచేసినాడు. సింగిల్ టెండరే పడింది. మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేసిన దానికి కూడా ఆల్రెడీగా టెండర్ కాల్ఫామ్ చేసినాడు. కాల్ఫామ్ అయిన తర్వాత టెండర్ కూడా అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరంగా ఉంచే పరిస్థితి లేదు, ప్రభుత్వ పరంగా చేస్తా అని చెప్పేసి చెప్పిన తర్వాత కొంత వెనకడుగు వేసారని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నట్టుంది అనుకుంటున్నాను నేను కూడా.
ఎందుకంటే అందరు కూడా సహకరించాల. ఏదో మీ ఆదాయాల కోసము మీరు చూసుకుంటే పేద ప్రజలు ఏ విధంగా విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ఉంటుందనేది కూడా ప్రతి దా విషయంలో ఆలోచన చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసినారు కాబట్టి మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది, పర్మిషన్ తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ప్రతి వారు కూడా చదువుకునే ఒక అవకాశం కల్పిస్తున్నారు. ప్రతి వారికి కూడా వైద్యం అందేదానికి కూడా మన మెడికల్ కాలేజ్ ద్వారా కూడా వారికి అన్ని విధాలుగా సహకారం అందించడానికి చేయడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా అందరికీ తెలుసు. అందుకే ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అయితే ఏదైనా కానీ సాధించగలుగుతామని చెప్పేసి కూడా నేను ప్రజలను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మా జ- జగన్మోహన్ రెడ్డి తపనంతా కూడా పేదలకి వైద్యం అందల్లా, పేదలకి విద్య అందాలని చెప్పేసి ఒక ఆలోచన ఉంది కాబట్టి ప్రతి వారు కూడా ఎంబీబీఎస్ చదువుకోవాలా, డాక్టర్లు కావాలన్నా ఆ తల్లిదండ్రుల కల నెరవేర్చాలా, ఆ పిల్లల కల నెరవేర్చాలని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచనతో విధానంతో ఈరోజు పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగిన పరిస్థితి అందరికీ తెలుసు. అందుకే ప్రతి వారు కూడా ఉద్యమంలా మనం చేపట్టాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ఎన్నో కార్యక్రమాలు విజయవంతం చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా రేపు ఇరవై ఎనిమిది తారీఖు కూడా అందరికీ తెలియజేసి గ్రామాల నుంచి కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, అభిమానులు, కౌన్సిలర్లు, చైర్మన్ గారు, అదే కాకుండా ఎమ్మెల్సీ కూడా అందరూ కూడా మనమంతా కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇదే పిలుపుగా భావించండి. మళ్ళా మాకు చెప్పలేదనే విషయాన్ని ఎవరు అనొద్దండి దయచేసి. ఎందుకంటే ప్రతి వారికి ఎప్పుడు చూసినా మాకు ఇన్ఫర్మేషన్ లేదంటా ఉంటారు. ఇదే ఇన్ఫర్మేషన్ అందరికి కూడా ప్రతి మీడియాలో వస్తా ఉంది. ఎవరైతే సోషల్ మీడియాలో అందరూ కూడా చూస్తూ ఉంటారో మీరందరూ కూడా దాని దీనిగా అంటే దీన్నే పిలుపుగా భావించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఎవరు చెప్పలేదనే విషయాన్ని మళ్ళా తీసుకురారు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ టౌన్ అధ్యక్షుడు కూడా ఆ అందరూ కూడా తెలియజేస్తాడు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి యువత ఎవరెవరికైతే పార్టీ పదవులు వచ్చినాయో గ్రామాల్లో కానీ లేకపోతే టౌన్ లో కానీ వచ్చిన పదవుల పరంగా అందరూ కూడా ఆ పిలిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ఉద్యమం మాదిరిగా అయితేనే ఏదన్నా కానీ ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వ పరంగా నడిపేదానికి ఒక అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు కూడా తెలుస్తుంది, లేదు ఇదంతా వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి ఆయనలో వచ్చినప్పుడే ఏదైనా ఆగుతుంది. కానీ మనము చేయలేకపోతే మనం వెనకబడిన వాళ్ళు అవుతాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు వదలుకోకుండా ఈ విషయంలో ముందుకు పోతా ఉన్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఆయన మద్దతుగా, జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మనమందరం కూడా మన పార్టీ పరంగా కాకుండా మన ప్రజల్లో ఈ విషయాలు తెలియజేసి మనము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. అందరూ కూడా మామూలుగా పద పదికంతా వచ్చేస్తే పదకొండుకి ర్యాలీ పోయి ఇరవై ఎనిమిదో తారీఖున అక్కడ ఆ ఆర్డీఓ గారికి కానీ లేకపోతే తహసీల్దార్ కానీ ఉన్న వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చేసి రావడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. అందరికి నమస్కారం.
ప్రజా ఉద్యమ బాటలో నడుస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు ఇరవై ఎనిమిదవ తేదీ ప్రజా ఉద్యమం చేపడతా ఉన్నాం. ర్యాలీగా వెళ్ళి అక్కడ సబ్ కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఈరోజు ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం, ముఖ్యంగా సింగిల్ టెండర్ విధానం ద్వారా ఈరోజు వారు ఆమోదిస్తున్నారంటే దీని వెనుక పెద్దలు ఎంత అవినీతికి వాళ్ళు కంకణం కట్టుకున్నారనేది కూడా ప్రజల్లో తీసుకెళ్ళి ఇది ప్రజా ఉద్యమంగా దీన్ని తీర్చిదిద్దాలని ప్రజల్లోకి తీసుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఏదైతుందో అది ప్రజలందరూ కూడా నెరవేర్చాలని ఇరవై ఎనిమిదవ తేదీ అందరూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ దీన్ని మద్దతు తెలపాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.